విశాఖ రఘు విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి మార్చి మూడో తేదీ వరకు మూడవ వైర్‌లెస్ యాంటినా మైక్రోవేవ్ సింపోజియం నిర్వహిస్తున్నట్లు సదస్సు general chair doctor P S R Chowdary తెలిపారు. రామ్నగర్లోని సంస్థ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో సదస్సు వివరాలను ఆయన వెల్లడించారు. ఇరవై తొమ్మిదిన సదస్సును జేఎన్టీయూ విజయనగరం ఉపకులపతి ఆచార్య కె వెంకట సుబ్బయ్య ముఖ్య అతిథిగా హాజరవుతారన్నారు. ఐఈఈ సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. విద్యార్థులకు ఉపయుక్తంగా అంతర్జాతీయ సదస్సు నిర్వహణ జరుగుతోందని వివరించారు. వర్తమాన పరిశోధనలు, సాంకేతిక ఆవిష్కరణపై నిపుణులు ప్రసంగాలుంటాయన్నారు. నూతన జ్ఞానాన్ని బదలాయింపు చేసుకోవడానికి, పరస్పరం పంచుకోవడానికి ఈ సదస్సు వేదికగా నిలుస్తోందన్నారు. సదస్సులో భాగంగా టెక్నికల్ సెషన్స్, కిలోపన్యాసాలు, వర్క్షాపులు, ప్రత్యేక sessions, students papers, poster presentation, plenary sessions నిర్వహిస్తున్నామన్నారు. సదస్సులో భాగంగా I triple E young professionals, women in engineering, I triple E student activity వంటివి నిర్వహిస్తామన్నారు.
చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాం ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నుంచి మార్చి మూడో తారీఖు వరకు కూడా నాలుగు రోజులు రఘు ఇంజనీరింగ్ కాలేజీలో జరుగుతుంది. ఈ రోజు అనగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున ప్రీ కాన్ఫరెన్స్ వర్క్షాప్ జరుగుతుంది. ఈ ప్రీ కాన్ఫరెన్స్ వర్క్షాప్ అనేది ముఖ్యంగా బీటెక్, ఎంటెక్ పిల్లలకి, పిహెచ్డి స్కాలర్స్కి మనకు వస్తున్న ఎమినెంట్ పర్సనాలిటీస్ అందరినీ కూడా ఒక రూఫ్ మీద తీసుకొచ్చి ఒక ప్రీ కాన్ఫరెన్స్ని డిఫరెంట్ ఏరియాస్ ఆఫ్ యాంటీనాస్లో కాన్ఫరెన్స్ చేయడం కోసం టాక్స్ ఉంటుంది. దాంట్లో మా ప్రప్రథమంగా డాక్టర్ సుధాకర్ రావు గారు, president and C E O Rao Consultants, ఆయన ఒక టాక్ ఇస్తారు. అలాగే doctor Nazar Chahat, doctor Paulo Fucadia and doctor Gaurangi Gupta, doctor Jonathan Souther and mister C S Rao, Rajiv Jyothi, ఇలాగా చాలామంది సుమారుగా ఒక thirty thirty five members esteemed guest మనకి ఫోర్ ఫైవ్ డేస్లో క్యాంపస్కి విజిట్ చేసి వాళ్ళ యొక్క పేపర్ ప్రజెంటేషన్ చేస్తారు. అలాగే సపరేట్గా doctor Madhumita Chakravarthy, director D R D O Kolkata, doctor Balamati Chowdary, C S I R N A L Bengaluru వాళ్ళు ఉమెన్ ఇన్ ఇంజనీరింగ్ తరపు నుంచి ఒక యాక్టివిటీ చేస్తారు, I triple women in engineering తరపు నుంచి. అలాగే యంగ్ ప్రొఫెషనల్స్ నుంచి కీర్తి ప్రియా సతీష్, రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ బెంగళూరు, ఆవిడ ఒక టూ డేస్ని యంగ్ ప్రొఫెషనల్స్ దగ్గర నుంచి ఆవిడ ఒక యాక్టివిటీ చేస్తూ ఉంటారు.
కాలిఫోర్నియా నుంచి వచ్చాను. ఆ, నేను రావు వెస్ కన్సల్టెంట్స్కి ప్రెసిడెంట్ అండ్ సీఈఓగా ఉన్నాను. వ్యామ్స్ అనేది ఆల్మోస్ట్ మూడు నాలుగు సంవత్సరాల కింద మొదలైంది. ఎందుకంటే ఈ కాన్ఫరెన్సెస్ అన్నీ ఆ, పెద్ద కాన్ఫరెన్సెస్ స్టూడెంట్స్కి అంత ఇంపార్టెన్స్ లేదు. ఎందుకంటే రిజిస్ట్రేషన్ ఫీ ఎక్కువ, ఆ, మళ్ళీ హోటల్స్ ఛార్జెస్ అవి ఎక్కువ. అందుకని స్టూడెంట్స్కి ఫేవర్ ఫేవరబుల్, అనుకూలంగా ఉండే కాన్ఫరెన్స్ చేద్దామని ఐడియా వచ్చింది. సో దాంతో మిగతా వాళ్ళతో కూడా సంప్రదించి ఇది ఇది వ్యామ్స్ అనేది ఫామ్ చేయడం అయింది సొసైటీ. వ్యామ్స్ అంటే వైర్‌లెస్ యాంటినా అండ్ మైక్రోవేవ్. ఈ మూడు ఏరియాలు శాటిలైట్స్కి కానీ, రేడార్స్కి కానీ, వైర్‌లెస్ ఫైవ్ జీ కానీ వీటన్నిటికీ ఉపయోగం. అందుకని ఒక ఏరియా కాకుండా ఈ అన్ని ఏరియాలు కలిపి స్టూడెంట్స్కి ఫేవరబుల్గా ఉండే కాన్ఫరెన్స్ చేద్దామని ఐడియా వచ్చింది. ఇది మూడో ఎడిషన్. ఫస్ట్ ఎడిషన్ ఎన్ఐటి రూర్కెలాలో చేసాం, అది కోవిడ్ టైంలో. అప్పటికి కూడా నూట యాభై మంది వచ్చారు. రెండోది పండిట్ దీన్ దయాళ్ యూనివర్సిటీ అహ్మదాబాద్లో చేసాం. దానికి about one eighty two hundred people వచ్చారు. ఇప్పుడు దీనికి ఆల్మోస్ట్ మూడు వందల మంది వస్తారు. ఇది ప్రాబబ్లీ వైజాగ్లో ఉన్న దాంట్లో చాలా పెద్ద కాన్ఫరెన్స్. ఇది I triple అంటే ఇది బిగ్గెస్ట్ ప్రొఫెషనల్ సొసైటీ ప్రపంచంలో, అది సపోర్ట్ చేస్తుంది. మళ్ళీ I triple A P S society, antennas and propagation society sponsor చేస్తుంది. అలాగే ఐఈటీ ఇండియాది స్పాన్సర్ చేస్తుంది. అలాగే వ్యామ్ సొసైటీ స్పాన్సర్ చేస్తుంది. సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్టూడెంట్స్కి బీటెక్ లెవెల్ నుంచి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ నుంచి ఎలా అటెండ్ అవ్వాలి, కాన్ఫరెన్సెస్ ఎలా ఉంటాయి, పేపర్లు ఎలా రాయాలి, రీసెర్చ్ ఎలా చేయాలి, ఇది ట్రైనింగ్ ఇవ్వడానికి మెయిన్ థింగ్. అందుకని ముఖ్య ఉద్దేశం స్టూడెంట్స్, యంగ్ ప్రొఫెషనల్స్. సో వాళ్ళని బాగా ఇన్వాల్వ్ చేయాలని వాళ్ళకి free travel grants, free accommodation అంతా కంప్లీట్ వ్యామ్ సొసైటీ చూసుకుంటుంది. దీనికి స్పాన్సర్స్ ఉన్నారు. స్పాన్సర్స్ ఒక దీనికి ఒక పదమూడు మంది స్పాన్సర్స్ ఉన్నారు. మన R E C Raghu engineering college grand sponsor మన రఘు కళ్ళింది గారు, అలాగే ప్రొఫెసర్ సీతారామ సతీష్ సతీష్ గారు, మళ్ళీ సమీర్ గారు, మళ్ళీ మన రమేష్ గారు, వీళ్ళంతా చాలా కృషి చేసి దీన్ని ఈ లెవెల్కి తీసుకొచ్చారు. ఇంతమంది యుఎస్ఏ నుంచి జేపీఎల్, నాసా అంటే మామూలు విషయం కదా, వాళ్ళు నలుగురు వచ్చారు. దాని తర్వాత సిఎంఐ నుంచి వాళ్ళు స్పాన్సర్ చేశారు, అది అమెరికన్ కంపెనీ. మళ్ళీ కెనడియన్ కంపెనీ ఒకటి ఉంది, డిఎంసి అని, మైక్రోవేవ్ కంపెనీ అది. అలాగే ఇంకా స్పాన్సర్స్, డిఫరెంట్ స్పాన్సర్స్. ఇప్పుడు తైవాన్ నుంచి ఒక ప్రొఫెసర్ వస్తాడు. మళ్ళీ అలాగే ప్రపంచం నుంచి ఈయన యూరప్ నుంచి, యుఎస్ఏ నుంచి, కెనడా నుంచి, అలాగే ఇండియాలో కూడా ఇండస్ట్రీస్, చాలా ఇండస్ట్రీస్ నుంచి వస్తున్నారు, ఇస్రో నుంచి, డిఆర్డిఓ, ఆర్సీఐ. సో అందుకని ఇది వైజాగ్ పెద్ద ఈ కాన్ఫరెన్స్కి మంచి ఉపయోగకరంగా ఉంది.
Conference have been organized for many years now. Uh, Doctor Sudhakar on my right uh, has instigated the, the creation of this conference, where the main goal is to uh, try to bring the knowledge to students and create this bridge between uh, the uh, commercial world uh, and companies like the Jet Propulsion Laboratory, NASA, ISRO, and all of that. Try to create this bridge so that we can Uh, share knowledge and uh, uh, teach each other, inspire each other. Uh, uh, so that's the main uh, goal of this conference. Uh, we also have um, people from the industry that are coming to present their work and share uh, their progress every single year. And that's, that's also a platform for uh, the industry to uh, communicate what they are doing, Uh, sell their products, but also improve their product by getting feedbacks from other experts from all around the world. Uh, so we're very excited because WAMS is mostly uh, targeting students, which most of the conference are not necessarily like that.
Morning. Um, my name is Paolo Focardi. I'm from NASA Jet Propulsion Laboratory. Um, I'm currently a group lead uh, for technology development at, at J P L. And, but long time ago, I was one of those students, and uh, I used to be a P H D student in Florence, in Italy. I come from Italy originally. And so I had the opportunity to visit J P L when I was a, a, a young student, and that really inspired me. And so, and then, long story short, uh, I, I, kept, I, I kept working there, and I made a career at Jet Propulsion Laboratory. So, as Nasser just mentioned, our main goal is that one to inspire students to, to see what we can do at J P L, what we're working on, and so that they can maybe think they can have a career there as well. And
Gupta है। uh, मैं NASA jet propulsion laboratory में आर एफ माइक्रोवेव इंजीनियर हूँ। उससे पहले uh, मैंने आई I T Kanpur से इलेक्ट्रिकल इंजीनियरिंग में uh, अपना पी एच डी प्राप्त किया। सो वैम्स कॉन्फ्रेंस और कॉन्फ्रेंसेस से अलग इसलिए है क्योंकि uh, इसका फोकस मोस्टली स्टूडेंट सेंट्रिक रहता है, स्टूडेंट्स को इंस्पायर करना रहता है। सो अब टेक्निकल टॉक्स और इंडस्ट्री प्रेजेंटेशंस के अलावा हम विमेन इन इंजीनियरिंग और यंग प्रोफेशनल्स एक्टिविटीज़ के थ्रू स्टूडेंट्स को इंस्पायर करने की और उनके लिए एक प्लेटफॉर्म क्रिएट करने की कोशिश करते हैं, जिसमें uh, वो आके अप, uh, जो भी उनका रिसर्च है वो प्रेजेंट कर सकें।